హాయ్ అండి అందరికీ, నేను మీ Shravani. Welcome back to our channel Shravi's world nature. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే అస్సలు బాగోలేనండి. అండ్ ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. బిగ్ బాస్కెట్ నుంచి నేను కావాల్సినవి ఆర్డర్ పెట్టుకుంటానని చెప్పాను కదా మీకు, షార్ట్స్లో చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. నేను ఒక రెండు ఐటమ్స్ అయితే పెట్టుకున్నాను, fruits, strawberries, avocado. And next వచ్చేసి నా వీడియో స్టార్టింగ్లో ఇంట్రో అవుట్రో వచ్చేవి, మీకు అవి ఇప్పటి నుంచి రావు. ఎందుకంటే నా వీడియోస్ చాలా గ్యాప్ వచ్చిందండి, అందులో వీడియోస్ అన్నీ ఎగిరిపోయాయి అన్నమాట. అసలు ఎలా పోయాయో నాకే అర్థం కావట్లేదు. వీడియోస్ లేవు, ఇంట్రో అవుట్రో వీడియోస్ లేవు, కొన్ని పర్సనల్ ఫొటోస్ అవి కూడా లేవన్నమాట. సో ఇంట్రో అవుట్రో లేకుండా ఒక వీడియో అయితే చాలా కాలం తర్వాత మళ్ళీ మీ ముందుకు లెంత్ వీడియోతో అయితే వచ్చాను. అండ్ మార్నింగ్ మార్నింగే బిగ్ బాస్కెట్లో ఫ్రూట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ నాన్న రిసీవ్ చేసుకున్నారనమాట. ఆర్డర్ పెట్టింటే అబ్బాయి తీసుకొచ్చిస్తే. నెక్స్ట్ ఈ ఫ్రూట్స్ వచ్చేసి ఆవకాడో ఒకటి, స్ట్రాబెర్రీ ఒకటి, ఈ రెండు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను కావాల్సినవి. మార్నింగ్ అనమాట ఆ వీడియో. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను బాబుని తీసుకొని వ్యాక్సిన్ వేయించుకోవడానికి వెళ్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బాబుకి వ్యాక్సిన్ వేయించుకొని నెక్స్ట్ మళ్ళీ నాకు హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సిన అవసరం ఉండింది కాబట్టి వెళ్ళాను. blood test ఇచ్చేసి వచ్చానన్నమాట. చెల్లెలు తీసుకెళ్ళింది. మీకు ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కనుక కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయండి. వాయిస్ ఇచ్చేటప్పుడు పక్కన ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ మేమైతే వెళ్తున్నాము, ఇంటికి పక్కనే అనమాట. కొద్దిగా ఒక టూ లైన్స్ అటు సచివాలయం ఉంది మాకు ఇక్కడ. నేను వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. చెల్లి తీసుకెళ్తుంది కార్లో. బాబు వ్యాక్సిన్ ఫస్ట్ వేయించుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదేనండి సచివాలయం వచ్చేసి. ఇక్కడంతా ఆశా వర్కర్స్ కూడా ఉన్నారు, చాలా బాగా పలకరిస్తారనమాట. అమ్మ వాళ్ళకి ఇది వార్డ్ నంబరు, బాగా పరిచయం అనమాట. నేను ఎక్కడున్నా కూడా బాబు బాగున్నాడా అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కూడా. బాబు కూడా వాళ్ళకు అలవాటు అయ్యాడు, కానీ వాళ్ళని చూస్తే ఏడుస్తాడనమాట. వ్యాక్సిన్స్ వేస్తే చాలా ఇబ్బంది పడతాడు. ఒకసారి సర్వేకి అని చెప్పేసి వస్తే వాళ్ళని చూసి ఏడుస్తున్నాడు. టూ ఇయర్స్ లోపు వేయిస్తాం కదండి, ఆ వ్యాక్సిన్ అయితే వేయించానమాట. అక్కడ ఒక చిన్న పాపకు త్రీ మంత్స్ బేబీ అంట వ్యాక్సిన్ వేస్తున్నారు, పాపం బాగా ఏడ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసాము. బాబు వ్యాక్సిన్ అయిపోయింది. అండ్ నేను కూడా బ్లడ్ ఇచ్చేసి అయితే వచ్చాను. ఇంకా ఈవినింగ్ అలా అవుతుంది, జ్యూస్ చేసిస్తాను ఆవకాడోది అని చెప్పేసి చెల్లి అయితే జ్యూస్ చేసిస్తుంది. హెల్త్ బాగోలేదని చెప్పాను కదండి, అదేంటంటే మనకు లేడీస్కి చాలా కాల్షియం, ఐరన్ ఇలాంటివన్నీ బాగా మనం కోల్పోయి ఉంటాము ఆఫ్టర్ డెలివరీ. సో మనము మంచిగా తీసుకుంటేనే బెస్ట్ నాకు తెలిసి. ఫుడ్ అలా స్కిప్ చేయకుండా, నేను చేసిన పొరపాటు మీరు కూడా చేయకండి. ఈ ఆవకాడో అనేది బాడీ పెయిన్స్ ఏమన్నా ఉన్నా, మనకి లోపల కీళ్ళ నొప్పులు, ఎముకలు కానీ ఏవైనా కూడా పెయిన్స్ ఉన్నప్పటికీ కూడా తగ్గిస్తుంది. స్వీట్లెస్గా జ్యూస్ చేసి ఇస్తానక్క అని చెప్పి జ్యూస్ చేసిస్తుంది చెల్లి, ఖర్జూరంతో ఓన్లీ, నో షుగర్ నో బెల్లం అనమాట. అండ్ ఇంకా లంచ్కి వచ్చేసి ఇలా చేసింది ఎగ్ బిర్యానీ అనేసి ఆఫ్టర్నూనే చేసేసింది తను. చాలా బాగా చేస్తుంది చెల్లి వంటలు. చేసి రెడీ పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆవకాడో జ్యూస్ అయితే చేస్తుందన్నమాట. చాలా అండి చాలా మంచిది ఆవకాడో ఫ్రూట్ అయితే, ఎవరైనా తీసుకోవచ్చు. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా చాలా క్లియర్ అవుతాయి మనకు. అండ్ ఇంకా లంచ్ చేసేసి నేనైతే మళ్ళీ నన్ను రమ్మన్నారు రిపోర్ట్స్ తీసుకోవడానికి అని చెప్పేసి ఈవినింగ్ అలా వెళ్ళాలి. వెళ్ళేసి రిపోర్ట్స్ తీసుకొని రావాలి నేను. అండ్ ఇంకా జ్యూస్ అయితే చెల్లి మళ్ళీ గ్లాస్లో వేస్తుంది లంచ్ అయిన తర్వాత. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. లెంత్ వీడియోలు అంటే చాలా పెడితే ఫస్ట్లోనే చూడరు కదండి, కొద్ది కొద్దిగా పెడుతున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe our channel. Thanks for watching.